జిల్లా పోలీసులపై అనంతపురం లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు ఉమాపతి, లీగల్ సెల్ స్టేట్ సెక్రటరీ సురేంద్రనాథ్ నిప్పులు చెరిగారు. జిల్లా ఏఎస్పీ రామకృష్ణ, జిల్లా ఎస్పీ తాడిపత్రి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లుగా పనిచేశారని ఆరోపించారు. తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటి తాళాలు పగలగొట్టి టీడీపీ నేతలు, పోలీసులు బీభత్సం సృష్టించారని అన్నారు. పోలింగ్ రోజున తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు తాడిపత్రి వీధుల్లో స్వైర విహారం చేశారని, ఇది పోలీసు యంత్రాంగానికి కనబడలేదా అని ప్రశ్నించారు. తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి పోలింగ్ సరళిని పరిశీలించకుండా అడుగడుగున అడ్డంకులు సృష్టించారని పోలీసుల తీరుపై మండిపడ్డారు.
నా పేరు ఉమాపతి, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు, అనంతపురం జిల్లా. ప్రధానంగా పదమూడో తారీఖు జరిగినటువంటి ఎలక్షన్స్లో అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి పెద్దారెడ్డి గారికి ఓట్లు ఎక్కువ పడతాయని వీధుల్లో తగ్గించడానికి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు ప్రభాకర్ రెడ్డి గారు అల్లరి చేయడం సందర్భంగా అక్కడ ప్రజలు భయభ్రాంతులై ఓటింగ్ తగ్గించడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పోతే రాళ్ళు రాళ్ళు వేసి గలాట చేయడం జరిగింది ఆయన కారు పైన కూడా. దాన్ని ఆసరాగా తీసుకొని మరీ పద్నాలుగో తారీఖు చిన్న సంఘటనలు జరిగితే ఈ సంఘటనలను ఆధారంగా తీసుకొని ఈ జిల్లా పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారి మొత్తం తన పోలీసులతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇంటిపైన అత్యంత దారుణంగా దాడి చేసి ఫర్నిచరు మొత్తం అంతా పగలగొట్టి ఇంటిని ధ్వంసం చేశారు. అలాగే మొత్తం జిల్లాలో పోలీస్ వ్యవస్థ అంతా అక్కడ తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. దాదాపు కొన్ని వేల మంది తన గ్రామాలు విడిచి ఆ కాన్ ఆ నియోజకవర్గాన్ని వదిలి వేరే నియోజకవర్గంలో తలదాచుకుంటున్నారు. అత్యంత దారుణమైన పరిస్థితి తాడిపత్రి తాలూకాలో ఇప్పుడు నెలకొనింది. కావున కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి దారుణాన్ని ఎండగట్టి అక్కడ అక్కడ అక్రమ కేసులు వైఎస్ఆర్సీపీ పైన కార్యకర్తల పైన బనాయించదాన్ని ఆపుతారని చెప్పి మీ ముఖంగా కోరుతున్నాను. అలాగే గత గత గతంలో నేర చరిత్ర ఉన్నటువంటి ఈ తాడిపత్రిని ప్రశాంతంగా ఐదేళ్లు ప్రశాంతంగా ఉంచినాడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు. అలాగే భవిష్యత్తులో కూడా ప్రశాంతంగా ఉండాలంటే ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఇండ్ల పైన పోలీసులు దాడులు ఆపి అక్రమ కేసుల్ని తీసేసి కార్యకర్తలను కొట్టేది మానాలని చెప్పి మీ ద్వారా జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
తాడిపత్రిలో ఎలక్షన్ రోజు అంటే పదమూడవ తేదీ, మరుసటి రోజు పద్నాలుగవ తేదీ జరిగిన సంఘటనలు దురదృష్టకరం. దాన్ని అనంతపురం సత్యసాయి లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వారి సమక్షంలో ఇలాంటి దుర్ఘటనలు జరగడం ప్రజాస్వామ్యానికే ప్రశ్నార్థకం. It's questioning the democracy of India.
ఇటువంటి సంఘటనలను పోలీసు వాళ్ళ సమక్షంలో జరగడము తీవ్రంగా ఖర్షి ఘర్షిస్తున్నాం మేము. తర్వాత మేము ఎందుకు ఇలా జరుగుతుంది ఇక్కడ అనంతపురం జిల్లా తాడిపత్రిలోనే కాదు, గుంటూరు జిల్లా పల్నాడులో ఇక్కడ ఇప్పుడు మనం ఒక్కసారి చూసుకుంటే ఈ ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ ప్రేరేపించింది ఎవరు, ఎవరు బాధ్యులు, ఎందుకు బాధ్యులు, ఎలా చేస్తున్నారు, దీన్ని మేము విశ్లేషిస్తే కారణాలు మాకు తెలిసింది ఏమంటే, ఈ ఎలక్షన్స్ ఒక రెఫరాండం, తెలుగుదేశం ఉనికికి ఒక రెఫరాండం, తెలుగుదేశం మనుగడకు ఒక రెఫరాండం. రేపొద్దున ఎలక్షన్లో ఓడిపోతే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మనుగడ సాధిస్తుందా లేదా అనే ఒక భయం వాళ్ళలో చుట్టుకునేది. ఎందుకంటే మనం ఎన్నికల పోలింగ్ సరళిని చూస్తే మనకు బయటపడుతున్నది ఏమంటే, ఆ దేవుడు దిగి వచ్చిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఆపలేదు. కారణం ఏమంటే, మేము పేద ప్రజల దగ్గరికి, మేము డౌన్ ట్రాడన్ పీపుల్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇవి మేము చేశాం, మాకు ఇంతకుముందు మీరు ఒక అవకాశం ఇచ్చారు, మేము ఇవన్నీ మీకు చేశాం, ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తాం, వాటిని ఇంకా మెరుగైనవన్నీ తీసుకొస్తాం అని మేము చేసిన పనిదానాన్ని ప్రజల్లో పెట్టి మేము ఓటు అడిగినాం. ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఏం చేసినారు, తప్పుడు మేనిఫెస్టోలతో సాధ్యం కాని మేనిఫెస్టోలను పెట్టి మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని ప్రజల్లోకి పోయినారు. కానీ మనం ఒక్కసారి పోలింగ్ సెల్ని గమనిస్తే అక్కడ నిలబడిన వాళ్ళ ఫేసులో అంతా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము రాకపోతే మాకు అన్ని పథకాలు నిలిచిపోతాయేమో, మా ఇంట్లోకి వచ్చి అన్ని పథకాలు నిలిచిపోతాయేమో వచ్చేటివి అని భయప్రాంత భయపడిపోయి మాన్యువల్గా ఓటేసేస్తారు మార్నింగ్ నుండి. ఈ లాస్ట్లో రెండు పర్సెంట్ పెరిగింది చూడండి, అవన్నీ వైకాపా గవర్నమెంట్కే పడేది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఇక్కడ మేము మా జ్యుడిషియల్లో ఒక మాట చెప్తాం, జస్టిస్ అట్ డోర్ స్టెప్స్ అని, అంటే న్యాయము ప్రజల ముంగిట, లిటిగెంట్ పబ్లిక్. అదే నినాదాన్ని మరి మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఏమంటే, administra government administration at door step. ఎలా government administration at door steps అంటే, వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి గవర్నమెంట్ ఇచ్చే ఇదో పొద్దున్నే ఆరు గంటలు ఇదో మూడు వేలు పెన్షన్, ఇదో బియ్యము, నీకేం బాగాలేదా, అలా ఒక వాలంటీర్ సిస్టమ్ను మొత్తం ప్రపంచంలోనే మొదటిసారిగా ఒక వాలంటీర్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రజల ముంగిటే పరిపాలనని తీసుకుపోయిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి కాదు. తర్వాత గాంధీజీ కలలు కన్న దేశం అని అన్ని మాటలు మాట్లాడతారు, దాన్ని సాధించింది జగన్మోహన్ రెడ్డి. ఎట్లా? గ్రామ సచివాలయాలు మీరు ఎక్కడికన్నా పోండి, ఇప్పుడు రాప్తాడు ఏ విలేజ్ చేసిన ఎంత బాగా డెవలప్ చేసినాడు.
అంటే వాళ్ళ పరిపాలన అక్కడే చేసుకోవాలా, వాళ్ళు జిల్లా కేంద్రాలకి, జిల్లా కేంద్రాలు రాష్ట్ర కేంద్రాలు రాకూడదు, అక్కడే చేసుకుని గ్రామ పరిపాలన, గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం తీసుకున్న వ్యక్తి ఎవరంటే వాళ్ళే. ఇప్పుడు మేము చేస్తున్న అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తారు, ఇవన్నీ చూస్తున్నారు. కాబట్టి ఇది ఓర్చుకోలేక, ఇది తట్టుకోలేక మా ఉనికి ప్రశ్నార్థకమవుతుంది, మా మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. రేపు తెలుగుదేశం భూస్థాపితమవుతుంది ఎలక్షన్ రాక. This is the last election for Telugu Desam, this is the referendum for Telugu Desam. ఇవన్నీ గమనించి ఆ దీన్ని తట్టుకోలేక ఆక్రోశానికి దేశ ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలన్నీ ఇదే కారణం. అలాంటి ఒక సంఘటనే దురదృష్ట సంఘటన తాడిపత్రిలో జరిగింది. ఎంత ఘోర, పోలీసు వాళ్ళు ముందు ఇలాంటి సంఘటనలు జరిగితే పోలీసు వాళ్ళు అడ్డుకోలేదు అంటే ఇది ప్రజాస్వామ్యంలో మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము. ప్రజాస్వామ్యం ఇలాంటి సంఘటనలను ఊరుకుంటే ప్రజాస్వామ్యాన్ని క్వశ్చన్ చేసినట్టు. అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం ఉంది, దాన్ని మనం మనుగడను క్వశ్చన్ చేసేట్టు. ఒక ఒక డిపార్ట్మెంట్కు ఒక ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ పోలీస్ అంటే ప్రజల మాన రాన రక్షణ ఇచ్చేసి అలాంటి డిపార్ట్మెంటే చోద్యం చేసుకుని చేయిలు కట్టుకుని చూస్తూ ఉంది అంటే మనం అనాగరిక దేశంలో ఉన్నామా అని మాకు అనిపిస్తుంది. కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒకటే కోరుకుంటున్నాం, ఏమని, ఇది state election commission, central election ఈ ఇన్సిడెంట్ని సీరియస్గా తీసుకొని దీనికి బాధ్యులైన వాళ్ళని, ఈ సంఘటన జరిగింది, ఎలా జరిగింది, ఏం జరిగింది ఇన్వెస్టిగేట్ చేసి ఒక రిపోర్ట్ స్టేట్ సెంట్రల్ వాళ్ళకి పంపించాలని, దీన్ని వాళ్ళు సీరియస్గా బాధ్యులైన వారు వారు ఎవరైనా కానీ వాళ్ళని వదిలిపెట్టకూడదు అని మేము అనంతపురం సత్యసాయి లీగల్ సెల్ తరఫున కోరుకుంటున్నాం. కాబట్టి దీనికి ఇమ్మీడియట్ రియాక్షన్ ఉంటుందని మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి నేను చెప్పేది ఒకటి, అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ ఉండాలి పోలీస్ వాళ్ళ తరఫున చెప్తున్నాం.
సత్యసాయి జిల్లా, నా పేరు గౌని నాగన్న, సత్యసాయి జిల్లా general secretary, Y S R C P legal cell. అయితే తాడిపత్రిలో జరిగిన పోలీసులు ప్లస్ టీడీపీ వాళ్ళు కలిసి చేసిన కుట్ర దౌర్జన్యంని మేము వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున ఖండిస్తున్నాము. తర్వాత ఎలక్షన్ కమిషను అక్కడ దాడి చేసిన పోలీసుల మీద, జేసీ ప్రభాకర్ రెడ్డి మీద, ఆయన కొడుకు మీద చర్యలు తీసుకుని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. తర్వాత వితౌట్ చర్చ్ వారెంటు వందల మంది పోలీసుల్ని తెల్లవారుజామున మూడు గంటలకు పిలుచుకొని పోయి జే మన పెద్దారెడ్డి ఇంటి ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిపైన దాడి చేసి ఇంట్లో వాకెండ్లు పగులుకొట్టి, ఇంట్లో సామాన్లు పగులు కొట్టి, కంప్యూటర్లు పగులు కొట్టి, హార్డ్ డిస్క్లు తీసుకొని పోయి గోల్డ్ కూడా పోయిందనే ఒక ఆరోపణ ఉంది. ఇవన్నిటి మీద ఎలక్షన్ కమిషన్ స్పందించి వాళ్ళ మీద చర్య తీసుకొని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని సస్పెండ్ చేసి, జేసీ ప్రభాకర్ రెడ్డి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి సస్పె క్రిమినల్ కేసులు పెట్టి విచారణ చేసి వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలనేది డిమాండ్ చేస్తున్నాము. తర్వాత వితౌట్ సెర్చ్ వారెంట్ వాళ్ళు పోవడానికి వీల్లేదు. అది మహిళలు ఉన్నప్పుడు నువ్వు పోవడానికి వీల్లేదు. ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి లేడు, ఎమ్మెల్యే లేడు, నువ్వు ఆ ఆడోళ్ళు ఉన్నప్పుడు నువ్వు పోయి అసభ్య అసభ్యంగా ప్రవర్తించి ఆ ఇంట్లో సామాన్లన్నీ పగలగొట్టడం అనేది పోలీసులకి ఎటువంటి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందనేది మనం అందరూ కూడా తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి. తాడిపత్రిని ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ పొద్దు కూడా చాలా మంది ముప్పై నలభై మంది ఆ వాళ్ళ అనుచరులు కానీ, డ్రైవర్లు కానీ, వాళ్ళ ఇంట్లో పని పని మనుషులను కానీ పట్టుకొని విపరీతంగా కొట్టి వాళ్ళు ఎక్కడ పెట్టినారో ఇంతవరకు తెలియదు. వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా కోర్టుకు హాజరుపరచాలి, లేకపోతే వాళ్ళకి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. దయచేసి తాడిపత్రిని ప్రశాంతంగా ఉండడానికి డీజీపీ గారు ప్లస్ కోర్టులు కూడా దాని మీద విచారణ చేసి చర్య తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తాను.